నెల్లూరు జిల్లా వాసులకు వరదాయని పెన్నానది. జిల్లాలోని ప్రతి మండలం పెన్నా తీరంతో ముడిపడి ఉంటుంది. 10 లక్షల ఎకరాలకు సాగునీరు, 25 లక్షల మందికి మంచినీటి పథకాల ద్వారా తాగునీరు అందిస్తోంది. నెల్లూరులో చాలా వరకు గ్రామాలు, పంట పొలాలు ఈ నదిపైనే ఆధారపడి ఉన్నాయి. సోమశిల జలాశయం పెన్నాపైనే నిర్మించారు. సోమశిల జలాశయం నుంచి సముద్రంలో కలిసే వరకు, అంటే విడవలూరు, ఇందుకూరుపేట వరకు సుమారు 110 కిలోమీటర్లు నది ప్రవహిస్తోంది. అయితే నెల్లూరుకి జీవనాధారమైన పెన్నా నదిని గత వైకాపా పాలనలో ఇసుకాసురులు చెరబట్టారు. ఇసుక వ్యాపారం కోసం నదికి రెండు వైపులా ఒడ్డును తవ్వేశారు. గతంలో తెదేపా ప్రభుత్వంలో నిర్మించిన వరద కట్టలను ధ్వంసం చేశారు. దీంతో పెన్నా నది పరిస్థితి మరింత దారుణంగా తయారై వర్షాకాలంలో ప్రమాదకరంగా ప్రవహిస్తోంది.
వందలాది గ్రామాలకు తాగునీటి, సాగునీటికి ప్రధాన ఆధారం పెన్నానది. నదీ పరివాహక ప్రాంతాల్లో పొలాలను నిత్యం పచ్చగా ఉంచుతోంది. జిల్లాలోని 38 మండలాల ప్రజలకు, సమీప గ్రామాల రైతులకు పెన్నానది గుండెలాంటిది. నెల్లూరు సస్యశ్యామలంగా ఉందంటే అందుకు ప్రధాన కారణం పెన్నానది అని నిక్కచ్చిగా చెప్పొచ్చు. అయితే భారీగా ఆక్రమణలు, ఇసుక అక్రమ రవాణా కారణంగా నది ఉనికికే ప్రమాదం ఏర్పడుతోంది. నదిని ఆక్రమించడంతో పరివాహక ప్రాంతాలు మునిగిపోయి తీవ్ర నష్టం వాటిల్లే పరిస్థితి నెలకొంది. కాసులకు కక్కుర్తిపడిన ఇసుకాసురులు నదికి రెండు వైపులా కోతలు పెడుతూ సొమ్ము చేసుకుంటున్నారు. దీంతో నెల్లూరు గుండా పెన్నానది ప్రవాహం ప్రమాదకరంగా మారింది. పెన్నానది నెల్లూరు జిల్లా గుండా సహజ సిద్ధంగా ప్రవహిస్తుంది. వరద సమయంలోనూ పరివాహక గ్రామ ప్రజలకు ఎలాంటి హాని తలపెట్టకుండా నేరుగా సముద్రంలో కలిసిపోతుంది. అలాంటి పెన్నానది వర్షాకాలం వస్తే ఉగ్రరూపం దాల్చే స్థాయికి చేరుకుంది. అందుకు ప్రధాన కారణం అక్రమంగా ఇసుక తవ్వడమే. పచ్చని పొలాలు, ఆహ్లాదకర వాతావరణానికి నెలవైన పెన్నానది వైకాపా ప్రభుత్వంలో ఇసుకాసురులకు అడ్డాగా మారింది. గడిచిన 5-6 ఏళ్లలో విచ్చలవిడిగా ఇసుక తవ్వకాలు జరపడంతో నదికి రెండు వైపులా భారీగా కోతలేర్పడ్డాయి. దీంతో వర్షాకాలంలో గ్రామాల్లోకి వరద ప్రవాహం వచ్చే పరిస్థితి నెలకొంది. అంతేకాదు, వరద ఎటువైపు నుంచి ముంచుకొస్తుందో అధికారులకు సైతం గుర్తించలేని పరిస్థితి. గత వైసీపీ పాలకుల నిర్వాకం కారణంగా ఇసుక తవ్వకాలతో పెన్నానది ఊహించని రీతిలో ధ్వంసమైంది.
పెన్నా నదికి ఇరువైపులా కట్టలు బాగు చేయాలంటే 300 కోట్లకు పైగా ఖర్చవుతుందని ఇరిగేషన్ అధికారులు గతంలో అంచనా వేశారు. సంగం నుంచి నెల్లూరు నగరం, దొరతోపు సంఘం, కోడూరుపాడు, పల్లెపాడు వరకు పెన్నానది కట్టలు దెబ్బతిన్నాయి. గతేడాది విజయవాడను వరదలు ఏ విధంగా ముంచెత్తాయో అందరికీ తెలిసిందే. అధిక వర్షాలు వస్తే అలాంటి పరిస్థితి నెల్లూరు ప్రాంతంలో వచ్చే అవకాశం ఉందని స్థానికులు ఆందోళన చెందుతున్నారు. ముఖ్యంగా నెల్లూరు నగరం జనార్దన కాలనీ, భగత్ సింగ్ నగర్, వెంకటేశ్వరపురం, టిడ్కో ఇళ్లు మునకకు గురయ్యే అవకాశం ఉంది. వరద రాకుండా ఉండాలంటే రక్షణ గోడ నిర్మించాలి అని నదీ పరివాహక ప్రాంత ప్రజలు కోరుతున్నారు.
పెన్నా నది అమ్మిడ జామాల చెట్లు ఉండేది ఇదంతా. ఆ పక్క కర్తం చెట్లు ఉండేది టవర్ కాడ, కోడ్రపాటు టవర్ కాడ కర్తం చెట్లు పొదలు గందరగోళంగా ఉండింది. తర్వాత కట్ట కూడా ఆడదాకా ఉండింది. మేము సాకలోళ్ళమి, గుడ్లు ఉతికేది, ఆడు ఉతికేది మేము. ఇదంతా బాగానే ఉండింది. కానీ ఇది నరుక్కుంటా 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 ఏటేటా వచ్చేసారు.
నా వరకే ఇప్పుడు 2 సార్లు కట్ట తెగిపోయింది. చేపలు పట్టాలనుకున్నాం, వచ్చింది, తెగిపోయింది. ఏ అధికారి కూడా మాకేం రూపాయి కూడా ఇలా, ఏం అసలు ఒక్క రూపాయి కూడా ఇలా. అదే ఈ పొల్లు కట్టగానే వేసి ఉంటే ఇంత రాదు మాకు. కనీసం ఇంట్లో పిల్లకాయ సర్టిఫికేట్లు కూడా తడిచిపోయినాయి. కనీసం 6 అడుగులు నిలబడి మా ఇంట్లో నీళ్లు. మాది పురాతనమైన ఇల్లు. ఈ విధంగా చేస్తే పాలకులు స్పందించి ఇప్పటికైనా సరే మాకు ఈ పొలికట్టగానే వేస్తే బాగా ఎడల్పుగా పెట్టి ఎత్తుగా వచ్చిర్రు పోయిర్రు, అన్నం కూడా ఎవరు పెట్టలా.
వాళ్ళు వచ్చి పడవలు వేసుకుని తీసుకుని వెళ్ళిపోయినా సరే పాలిటెక్నిక్ కాలేజీలో చేర్చి అన్నం నీళ్లు కూడా నానా ఇబ్బందులు పడాలి సార్. మేము ఏ రోజు మేము నానా ఇబ్బందులు పడిన వాళ్ళమే కానీ మాకు సక్రమంగా అంత అన్నం తెచ్చిపెట్టిన వాళ్ళు కూడా లేరు. మేము నానా బాధలు పడుతున్నాం సార్. మాకు దయచేసి కామందుల వారు అందరూ దయచేసి మాకు ఒక్కరంత సాయం చేయవలసినదిగా, ఈ పొలికట్టని సాయం చేయాల్సినదిగా కోరుతున్నాం సార్.
ఇరిగేషన్ అధికారుల ప్రతిపాదనల మేరకు 100 కోట్ల రూపాయలతో గత వైకాపా ప్రభుత్వం నదికి ఇరువైపులా రక్షణ గోడ నిర్మించేందుకు అంచనాలు వేసింది. నాటి జలవనరుల శాఖ మంత్రి అనిల్ కుమార్ ఆర్భాటంగా శంకుస్థాపన కూడా చేశారు. అయితే పనుల ప్రారంభానికే 2 ఏళ్లు పట్టింది. గుత్తేదారుకు 30 కోట్ల రూపాయల బిల్లులు చెల్లించకపోవడంతో 30% పనులు మాత్రమే చేశారు. దీంతో నదీ ప్రవాహం ఎప్పుడు ప్రమాదకరంగా మారుతుందో తెలియని పరిస్థితి. ఒకవేళ అకాల వర్షాలతో వరదలు వస్తే సోమశిల నుంచి నీటిని విడుదల చేస్తారు. నదికి ఇరువైపులా ఇసుక ఆక్రమదారులు కోతలు పెట్టడంతో ఏ సమయంలో కట్టలు తెగి తమ ఇళ్లను ముంచెత్తుతాయోనని స్థానికులు భయాందోళన చెందుతున్నారు.
ఈ వైసీపీ ప్రభుత్వంలో పొల్లు కట్టలన్నీ తవ్వేసి రోడ్డుకి మెటలు ఉపయోగించుకున్నారు. దాని దెబ్బ ఈ పొల్లు కట్టలు నీళ్లు వాటర్ ఫ్లడ్ పొల్లి మంచి ఫ్లడ్ వచ్చింది. 5 లక్షల క్యూసెక్లు వదిలారు. ఆ ఫ్లడ్ వల్ల అక్కడుండే పొలాలన్నీ మునిగిపోయి వరి కోతకు వచ్చినాయన్నీ దెబ్బతిన్నాయండి, బాగా దెబ్బతిన్నాయి. దానివల్ల చాలా నష్టం జరిగింది. అప్పుడు గత గౌతమ్ రెడ్డి గారు కూడా మంత్రి వచ్చి చూశారు ప్రత్యక్షంగా, అవన్నీ చేయిస్తాడు. ఇప్పటికీ పొల్లు కట్టలు అలాగే ఉన్నాయి.
ఈ పొల్లుకట్ల విషయంలో పెన్నా నది పరివాహ ప్రాంతం అంతా ఇచ్చారాజ్యంగా గత ప్రభుత్వంలో ఇసుక ఎక్కడంటే అక్కడ తవ్వి ఆ వెహికల్స్ ఆ కట్టల మీద తిరిగి ఆ కట్టల మీద అటు ఇటు దాటుకోవడం అన్నీ మెత్తబడిపోయినాయి.
ఎప్పుడు కూడా వరదలు వచ్చినప్పుడు వర్షాకాలంలో ముందుగా గుర్తించి రిపేర్లు చేయకుండా ప్రమాదం పెద్ద ఎత్తున జరిగినప్పుడు మేము అండగా ఉంటాం, అన్నీ చేస్తూ ఉంటారు.
పెన్నా నదికి మా పొలాల మధ్యలో ఒక 6 అడుగులు ఎత్తు పొల్లుకట్ట పోసారండి 2020 సంవత్సరం బ్యారేజ్ నిర్మించేటప్పుడు. కానీ ఇప్పుడు ఆ పొల్లుకట్ట అనేది కేవలం ఒక్క అడుగు మాత్రమే ఉంది. ఎందువల్ల అంటే కేవలం ఇసుక అక్రమ రవాణా వల్ల ఒక్కొక్క టిప్పర్ 50 నుంచి 60 టన్నుల టిప్పర్ ప్రతినిత్యం కేవలం ఆ పొల్లుగట్ట మీద రవాణా సాగిస్తా పొల్లుగట్ట పూర్తిగా ధ్వంసం చేశారు. పోయిన సంవత్సరం 2021లో ఫ్లడ్ వచ్చినప్పుడు దాదాపు ఒక ఎకరాకి 5 అడుగులు ఎత్తు ఇసుక మేట పెట్టింది మాకు ఆ ఫ్లడ్ వల్ల. ఒక ఎకరాకి 50,000 ఖర్చు వచ్చింది మాకు మళ్ళీ పొలంగా తీర్చేదానికి.
నిబంధనలకు విరుద్ధంగా పెన్నా నదిలో ఇసుక తవ్వకాలు జరుగుతున్నాయి. దాదాపు 20 అడుగుల లోతుల్లో తవ్వకాలు చేయటం వల్ల కోతలు పడ్డాయని ఇంజనీరింగ్ నిపుణులు గతంలోనే గుర్తించారు. 2020, 2021లో వచ్చిన వరదల్లో కోవూరు ప్రాంతంలోకి వరద నీరు ప్రవహించి అనేక గ్రామాలు మునిగిపోయాయి. ఇందుకూరుపేట, విడవలూరు వరకు పెన్నా నదీ తీరంలో ఇసుక రీచ్ల పేరుతో అనుమతులకు మించి 4 రెట్లు విస్తీర్ణంలో ఇసుక తవ్వకాలు జరిపారు. దీంతో నదికి ఇరువైపులా చూడ్టానికి ఆహ్లాదంగా కనిపించే వందలాది తాటి చెట్లు నేలకొరిగాయి. ఇందుకూరుపేట మండలంలోని గాంధీ ఆశ్రమం చుట్టూ నది ఒడ్డు కోతకు గురై ఆశ్రమం రక్షణ ప్రశ్నార్థకంగా మారింది. సంగం మండలంలో పెన్నా నదీ ప్రవాహానికి రక్షణగా ఉండేందుకు 15 ఏళ్ల కిందట అప్పటి తెదేపా ప్రభుత్వంలో వరద కట్టలు నిర్మించారు. వందల కోట్ల రూపాయలతో నిర్మించిన వరద కట్టలు ధ్వంసమయ్యాయి. పడమటి కంభపాడు, మినగల్లు, ఇరువురు ప్రాంతాల్లో కట్టలు దెబ్బతిన్నాయి. సోమశిల జలాశయం నిండితే అదనపు నీటిని పెన్నా నది నుంచి సముద్రానికి వదిలేస్తారు. గత 5 ఏళ్లుగా 2 లక్షల క్యూసెక్కులకు మించి వరద నీటిని కిందకు విడుదల చేస్తున్నారు. నదికి కోతలు పట్టంతో వరద ప్రవాహం సమీప గ్రామాలను ముంచెత్తుతోంది. అనేక కాలనీలు వరద నీటిలోనే మునిగిపోతున్నాయి. ఇలా ఏటా సంగం మండలంలోని అనేక గ్రామాలు ముంపున గురవుతూనే ఉన్నాయి.
మాకు ఇప్పుడు 4 సార్లు ఫ్లడ్ వచ్చినాయి. 4 సార్లు ఫ్లడ్ వస్తే ఊళ్ళో 5 అడుగులు బారినాయి. భలే ఇబ్బందులు పడ్డాం. ఎవరు పట్టించుకోవాలా, కనీసం దారులు కూడా మట్టిదోవాలా. మాకు మెయిన్ పొలిగట్ట కావాలా. పొలిగట్ట అయితే మాకు గ్రామ పరిష్కారం అవుద్ది. చేపల గుంతలన్నీ కనీసం 60-70 లక్షల నష్టం. చేపల గుంతలు కానీ పైర్లు కానీ నార్లు పోసుకున్నాం. ఇప్పుడు 70, 80, 80 కోట్ల రూపాయల పైన నష్టం వచ్చింది. గవర్నమెంట్ కూడా ఏ నైప ఇలా.
పెన్నా నది ఆనుకొని ఉంది మా విలేజ్. పెన్నా నదికి సోమశిల నుంచి నీళ్లు ఫ్లడ్ ఎక్కువ వచ్చినప్పుడు మా గ్రామానికి తీవ్ర నష్టం జరుగుతుంది. మా గ్రామంలో మొత్తం రొయ్యల గుంటలు, చేపల గుంటలు ఉన్నాయి. అవి మొత్తం తెగిపోవడం, కోట్ల రూపాయల నష్టం వాటిల్లుతుంది. నాకు సంబంధించే దరిదాపులో ఒక 20 లక్షల రూపాయలు నష్టపోవడం జరిగింది ఒకసారి. మళ్ళీ రెండోసారి వచ్చినప్పుడు కూడా ఒక 10 లక్షలు నష్టపోవడం జరిగింది. ఈ విధంగా తరచూ మామూలుగా మాకు తెలిసి 4 మాటలు రావడం సంభవించిన ఎలవలు. వీటి వల్ల చాలా తీవ్ర నష్టం జరుగుతుంది. ఈ పెన్నా నదికి పొల్లు కట్ట అనేది నిర్మాణం జరిగితే బాగుంటుందని మేము కోరుకుంటున్నాము.
గత వైసీపీ ప్రభుత్వం హయాంలో సరైన నిర్మాణాలు చేపట్టకపోగా విధ్వంసం సృష్టించారు. ఇంజనీరింగ్ అధికారుల అంచనా మేరకు వరద కట్టలు నిర్మించేందుకు సుమారు 500 కోట్లు ఖర్చవుతుందని చెబుతున్నారు. సంగం, కోవూరు, నెల్లూరు, ఇందుకూరుపేట పట్టణాలకు సమీపంలో రక్షణ గోడలు నిర్మాణం చేయాలంటే మరో 300 కోట్ల అవసరమని జలవనరుల శాఖ గతంలోనే ప్రతిపాదనలు పంపించింది. వైసీపీ ప్రభుత్వం చేసిన విధ్వంసాన్ని సరిచేయటం అంత తేలిక కాదని ఇంజనీరింగ్ నిపుణులు చెబుతున్నారు. అయితే కూటమి ప్రభుత్వంలో పెన్నా నది పరిరక్షణకు చర్యలు తీసుకోవాలని నెల్లూరు జిల్లా ప్రజలు కోరుతున్నారు. దెబ్బతిన్న వరద కట్టలు బాగుచేయటం, పెన్నా కోతలు వల్ల వరద ప్రవాహం గ్రామాల్లోకి రాకుండా రక్షణ గోడలు నిర్మాణం చేయాలని ఆశిస్తున్నారు.